Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
మాజీ మంత్రివర్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న కావలిలో మాట్లాడుతూ కొత్త సాంప్రదాయానికి తెరదీశారని చెప్పి మాట్లాడారు. నేను ఆయనకి మూడు క్వశ్చన్స్ ఆయన్ని అడగదలుచుకున్నాం. ఎందుకంటే నిన్న జరిగిన ఈ మధ్య కాలంలో జరిగిన ఈ ఏడాది కాలంలో జరిగిన సంఘటనలు ఎవరు చేస్తున్నారు, ఎవరు ఈ పరిస్థితి వచ్చిందనేది గోవర్ధన్ రెడ్డి గారు ఆయనకి తెలుసా, లేకపోతే తెలియదా, లేకపోతే తెలిసి ఆ విధంగా మాట్లాడుతున్నారా? మాకైతే కావలి ప్రజలకు ఎవరికి కూడా అర్థం కాని ప్రశ్న నిన్న ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లో. ఎందుకంటే అన్నీ తెలిసిన వ్యక్తి మీ మిత్రుడు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారి గురించి మీకు అన్నీ తెలుసు. ఈరోజు జరిగిన సంఘటనలో నిన్న జరిగిన అంటే అక్రమంగా కేసులు పెట్టారు, బనాయించారని చెప్పి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే జరిగింది ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి వెళ్ళి అక్కడ డ్రోన్స్ని తీసుకెళ్ళి రౌడీ షీటర్లను తీసుకెళ్ళి వారిని బలి చేసేదానికి వాళ్ళందరికీ ప్రోత్సహించి అక్కడికి పంపించి పంపించిన తర్వాత దాన్ని మళ్ళా తిప్పి అక్కడ జరిగిన సంఘటనని తెలుసుకున్నారు కాబట్టి అది బయటపడటం జరిగింది. ఇవి జరిగిన సంఘటనలన్నీ కూడా మీరు అంతా కూడా చూస్తూ ఉన్నారు. దాన్ని కల్పించినట్టు అంటే అక్రమ కేసులు బనాయించినట్టుగా చెప్పటం ఇంతకన్నా ఇంత అంటే నేను సీనియర్ నాయకుడిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఒక పెద్ద నాయకుడిగా అనుకునేవాళ్ళం. దీంట్లో ఆయన చెప్ మాట్లాడిన దాంట్లో కనీసం ఈరోజు కావలి ప్రజలంతా కూడా అంత బయటకు వచ్చి ఈరోజు అంత ధర్నాలు అధికార పార్టీలో ఉండి ఈరోజు బయటకు వచ్చిన సంఘటన నాకు తెలిసి రాష్ట్రంలో కావల్లో జరిగింది. ఇన్ని సంఘటనలు అంటే ఇంత పెళ్ళుబుకినప్పుడు కూడా ఆయన ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే చేతనైతే మీ మిత్రుడికి మీ శాసనసభ మాజీ శాసనసభ్యుడికి తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటి మంచిది కాదు, మంచి పద్ధతులు మంచి పోకడలు కాదని చెప్పి ఆయనకి నీతి చెప్తే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ మధ్యనే మళ్ళా మీరేసిన శిలాఫలకాలను కూల్చేసి డైరెక్ట్గా ఒక వీడియో దొరికి ఆ వీడియోలో వాళ్ళు కూలుస్తున్న వీడియో దొరికింది. ఆ దాంట్లో తెలుగుదేశం వాళ్ళ మీద టీడీపీ వాళ్ళ మీద వేయాలని చూశాడు.
అసలు విడ్డూరంగా ఉంది ఇవన్నీ సంఘటనలు చూస్తూ ఉంటే. ఇంకా మీరు సరైన ఆయనకి ఇలాంటి మంచి పద్ధతులు కాదు, ఇలాంటి శాంతి భద్రతలు లోపించే పరిస్థితి వస్తుంది, ఇలాంటి పరిస్థితులు మంచి కాదని చెప్పి మీ మిత్రుడికి, మీ మాజీ శాసనసభ్యుడికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తెలియజేయాలి. ఎందుకంటే గతంలో సంఘటనలన్నీ చూడండి, ఎప్పుడు కూడా అంటే లిక్కర్ మాఫియాని వేరే వాళ్ళు చేయలేదు కదా, మీరు తీసుకొచ్చి ఎక్కడి నుంచో సరుకులు తీసుకొచ్చి అది డైరెక్ట్గా దొరికారు కదా. డైరెక్ట్గా రెండు లారీలు సరుకు దొరికి పేదలు అంతకుముందు వచ్చిన దాంట్లో కల్తీ మద్యం దాగి విపరీతంగా చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఇంకోటి కూడా అడిగాడు ఆయన మనీ స్కామ్ గురించి. మనీ స్కామ్ వల్ల అంటే మేము ప్రశ్నించకూడదా ప్రతిపక్షంలో ఉండని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అసలు మనీ స్కామ్ అనేది ఎప్పుడు వాడు స్థాపించాడు ఇక్కడ, ఆ వ్యక్తి ఎప్పుడు స్థాపించాడు? వైసీపీ టైంలో, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్థా ఇక్కడ ఏర్పాటు చేసిన ఇది. ఆ తర్వాత మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు కావలి శాసనసభ్యులు, ఇది ఎక్కడికో పేద ప్రజలు చాలామంది కట్టుకొని ఉన్నారు, ఇది ఇబ్బందికర పరిస్థితులు వచ్చే పరిస్థితులు ఉందని చెప్పి అతను ఒక లాయర్ని తీసుకొని ఈయన దగ్గరికి వచ్చి మాట్లాడటానికి వచ్చాడు. అతన్ని అట్టే కూర్చోబెట్టి డిఎస్పీలని, సీఎల్ని, పోలీస్ అధికారులకి ఎస్పీతో సహా ఈయన మాట్లాడి వాళ్ళని పట్టించడం జరిగింది. పట్టించిన తర్వాత ఈరోజు చట్టం తన పని తను చేసుకోబోతూ దాన్ని ఏ విధంగా చట్ట ప్రకారం బాధితులకి ఇవ్వాలో దాన్ని అంతా కూడా చూసి ఇచ్చే పరిస్థితులు రాబోయే కాలంలో చట్టపరంగా, లీగల్ పరంగా ఉంటాయి. దాన్ని ఏదో ఈయనేదో ఇది చేసిన అవినీతి లేని ఒక మచ్చలేని నాయకుడికి ఈరోజు నెల్లూరు జిల్లాలోనే ఒక పేరెన్నికన్నాడు. అదేవిధంగా క్వారీ విషయంలో క్వారీలో ఏదో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. క్వారీ ఎంత టర్న్ ఓవరు, ఆయన చే ఆయనకున్న టర్న్ ఓవర్లో క్వారీ అనేది చిన్నది, నూట యాభై మంది ఇంచుమించుగా దాని మీద బతుకుతూ ఉన్నారు. ఈరోజు అదే క్వారీ మీద ఈరోజు ప్రభుత్వంలో గతంలో మీరు శాంక్షన్ చేయించిన పనులన్నిటికి కూడా అవి ముప్పై పర్సెంట్ లెస్ తోటి అదే కాంట్రాక్టర్ల చేత ఈరోజు సొంతంగా ఆ క్వారీ నుంచే పంపించి, ఆ క్వారీ నుంచే మెటల్ పంపించి తుమ్మలపెంట రోడ్డు కానీ, హైవే పనులు కానీ, ఎన్ఆర్జీసీ గ్రామాల్లో జరిగే పనులు కానీ అన్నిటికీ సన్ రైజ్ ప్రకారం వాళ్ళకి పంపిస్తూ ఉన్నారు. మీకు ఏదన్నా ఉంటే ఆ క్వారీ మీద అనుమానాలు ఉంటే మీరు ప్రభుత్వానికి తెలియజేసుకునో పిటిషన్లు పెట్టుకోనో దాని మీద జరగాలి. ఇలా దౌర్జన్యంగా ఒక దాంట్లోకి వచ్చి రౌడీ షీటర్లను పంపించి అది ఒక సంఘటనని హత్యా ప్రయత్నం అనేది ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చు అనేది హండ్రెడ్ పర్సెంట్ అది కనపడుతుంది. ఎందుకంటే ముందు రోజు ఒక తోటలోకి పోవటం జరిగింది, ఆ తర్వాత పక్క రోజు కూడా ఈ తోటలోకి రావాల్సిన సందర్భం ఉన్నది. ఇలాంటివన్నీ మీరు ఒక ఇది నడిపించుకుంటూ మారణాయుధాలను తీసుకొని లోపలికి వచ్చిన వాళ్ళ ప్రెమిసెస్లోకి వచ్చిన వాళ్ళని సమర్థిస్తారా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని నేను సూటిగా ఆయన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు సానుభూతి తెలిపితే వారి కుటుంబానికి మీ మీ వ్యక్తిగతంగా తెలపొచ్చు, కానీ ఇది మంచి పద్ధతి కాదని చెప్పి, మంచిది కాదని చెప్పి వారి వారి మీ మిత్రుడికి అదేవిధంగా వారి అనుచరులకి అందరికి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు కావలిలో ఎక్కడా కూడా ఏ సంఘటనలు ఈరోజు కావలిని కాపుకాసే వ్యక్తిగా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా పోలీస్ స్టేషన్కి పోయి మనం చెప్పుకునే విధంగా అవి ఈ విధమైన సంఘటనలు ఉన్నాయి. గతంలో మాదిరిగా లేదు. గతంలో ఒకటి ఏదన్నా సంఘటన జరిగితే కంప్లీట్గా ఆ పోలీసు అంతా మొత్తం మీ కంట్రోల్లో పెట్టుకొని నడిపించిన సందర్భాలు కావల్లో కోకొల్లలుగా మొత్తానికి తెలుసు. ఈ లాస్ట్ ఐదేళ్ల చరిత్ర, నలభై ఏళ్ల నియోజకవర్గ చరిత్రలో ఈ ఐదేళ్ల చరిత్ర అనేది కావలి నియోజకవర్గంలో గతంలో జరిగిన ఆ చరిత్ర, ఆ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన చరిత్ర ఎప్పటికీ పునరావృతం అవుతానే ఉంటాయి. ఇలాంటి వాటిని ప్రోత్సహించొద్దు, వారికి సరైన వారికి సలహా ఇచ్చి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేయాలని చెప్పి నేను గోవర్ధన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.